హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మంచి స్వీట్ రెసిపీ చేస్తున్నాను. ఈ స్వీట్ని పండుగలకైనా చేయొచ్చు, లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి మన ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పార్టీలు జరిగినా కానీ ఇలాంటి స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. స్వీట్ వద్దనే వాళ్ళు కూడా ఈ స్వీట్ తిన్న తర్వాత ఇంకొంచెం తిందామని చెప్పేసి అనుకుంటారు తప్పకుండా, అంత బాగుంది టేస్ట్. నేను చేసిన స్వీట్ పేరేంటి చెప్పలేదు, badamhalwa చాలా బాగా వచ్చింది. badamhalwa తెలిసిందే కదా అనుకుంటారేమో, కొంచెం డిఫరెంట్గా చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ నేను ఎలా చేశానో చెప్తాను. ఒక కప్పు badam తీసుకున్నాను, ఫుల్గా నానబెట్టుకోవాలి ఒక రెండు గంటల పాటు. నానబెట్టకపోయినా మనం రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవచ్చు. నేను ఒక రెండు గంటలు నానబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించాను. ఉడికించకపోతే badam పప్పు మీద తొక్క తీయడానికి టైం పడుతుంది, అందుకే ఖచ్చితంగా ఉడికించుకోండి. మన రోజువారీ తినడానికి పది నుంచి ఇరవై పప్పులు నానబెడతాము, ఈజీగా ఒలి చేసుకుంటాము. ఇన్ని పప్పుల మీద వలవాలంటే టైం పడుతుంది. ఇలా అయితే ఉడకబెట్టుకుంటే కనుక మనం అలా నొక్కంగానే వచ్చేస్తుంది అనమాట పొట్టు. అలా నొక్కినప్పుడు పుసుక్కుని ఎగిరి అవతల పడితే చెయ్యి అడ్డం పెట్టి తీసుకోవాలి. అలా పప్పులు మొత్తం పీల్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళతో కడుక్కుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పప్పులను ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. badam పప్పులు మిక్సీలో మెత్తగా పేస్ట్ అవ్వాలంటే పాలు కానీ నీళ్ళు కానీ పోయాలి. నేను ముందే కొంచెం డిఫరెంట్గా చేశానని చెప్పాను కదా, పాలు ప్లేస్లో కొబ్బరి పాలు తీసుకున్నాను నేను. మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకుని రెండుసార్లుగా పాలు తీశాను. ఇప్పుడు మీరు చూసేవి సెకండ్ టైం తీసిన పాలు. ఆ పాలు పోసి మిక్సీ జార్లో పప్పుల్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కప్పు బాదంకి రెండు కప్పులు కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇక్కడ నేను మీకు చూపించేవి చిక్కడ పాలు. ఈ పాలు పోసి హల్వా ఉడికించుకోవాలి. ఇవి పక్కన పెట్టి నేను badam పప్పులు పేస్ట్ చేసేసుకున్నాను. మెత్తగా ఫైన్ పేస్ట్ అయిపోవాలి. మనం చేతితో పట్టుకున్నప్పుడు పలికేమి తగలకూడదు, చక్కగా మెత్తగా ఉండాలి, స్మూత్గా. ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని వేడైన తర్వాత నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్ తయారు చేయడానికి నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి. నెయ్యి వేడైన తర్వాత రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసి వేయించుకోవాలి. కప్పు కొలత ప్రకారం నెయ్యి ఎంత పట్టింది అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఈ స్వీటు బయట షాప్స్లో కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇంట్లోనే మనం ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఈ స్వీట్ తయారు చేయడానికి నాకు గంట పావు టైం పట్టిందండి మొత్తం. badam పప్పులు ఉడకబెట్టే దగ్గర నుంచి స్వీట్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు గంట పావు టైం పట్టింది. ఈ స్వీట్ తయారు చేయడానికి కొంచెం ఓపిక ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే మన చేతికి పని కూడా ఎక్కువగానే ఉంటుంది. బొంబాయి రవ్వ వేసింది మొదలు స్వీట్ అయ్యేంత వరకు గరిటతో తిప్పుతూనే ఉండాలి మధ్య మధ్యలో. రవ్వ ఫ్రై అయిపోయింది. మంచి కలర్ వచ్చేంత వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న badam పేస్ట్ కూడా వేసేసుకుని కలుపుకోవాలి.
నెయ్యి ఎక్కువగా లేకపోతే అడుగు పట్టుకుంటుంది. ముందుగానే ఒక అరకప్పు నెయ్యి వేసుకోవాలి. బాదం పేస్ట్ మొత్తం వేసేసుకున్న తర్వాత బొంబాయి రవ్వ ఈ బాదం పేస్ట్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ముందు రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాతనే కొబ్బరి పాలు పోసుకుని కలుపుకోవాలి. ఇవి చిక్కటి కొబ్బరి పాలు. ఈ కొబ్బరి పాలు ప్లేస్లో మామూలు పాలు పోసి చేసుకుంటారు. నేను కొబ్బరి పాలతో చేశాను. కొబ్బరి పాలు పోసిన తర్వాత బాదం పేస్ట్ కొబ్బరి పాలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఉడికేటప్పుడు గరిటె తిప్పుతూ ఉండాలి, ఆపకూడదు. ఉడికేటప్పుడు బబుల్స్ వస్తాయి. అలా బబుల్స్ వచ్చినప్పుడు చింది మీద పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. మనం గరిటెతో కలుపుతూ ఉన్నాం అనుకోండి, ఆ బబుల్స్ రాకుండా ఉంటాయి. దగ్గరకు వచ్చేంత వరకు అలా తిప్పుతూనే ఉండాలి. అందుకేనండి అన్నది మనకి కొంచెం ఓపిక ఎక్కువగా ఉండాలి, మన చేతికి ఎక్కువగా పని ఉంటుందని చెప్పేసి. ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలి, మీడియంలో కూడా పెట్టకూడదు. సిమ్లో పెట్టుకుని మనం కలుపుకుంటూ ఉండాలి దగ్గరకు వచ్చేంత వరకు. అవసరమైతే తప్ప ఇలాంటి స్వీట్స్ షాప్స్లో తీసుకోనండి నేను, ఎందుకంటే కంప్లీట్గా బాదంతోనే చేశారన్న డౌట్ వస్తుంది నాకు. అందుకని ఇలాంటి స్వీట్స్ తినాలనుకున్నప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను. చూస్తున్నారు కదా బబుల్స్ ఎలా వస్తున్నాయో, దగ్గర పడేంత వరకు బబుల్స్ వస్తానే ఉంటాయి, తిప్పుకుంటానే ఉండాలి. కొబ్బరి పాలంతా ఇంకిపోయి బాదం పేస్ట్ అనేది దగ్గరకు వచ్చేసింది, చూస్తున్నారు కదా. అరకప్పు నెయ్యి ముందే వేసానండి, ఇప్పటి వరకు వేయలేదు. బాదం పేస్ట్ బాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఈ టైంలో మీ స్వీట్కి తగ్గట్టుగా పంచదార వేసుకోండి. నేనైతే కప్పు బాదంకి పావు కప్పు పంచదార వేసుకున్నాను. ముందు అరకప్పు వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు అయితే అరకప్పు వేసుకుని చూసుకొని మీకు చాలా కానీ మళ్ళీ వేసుకోవచ్చు. ఈ స్వీటు ఓవర్ స్వీట్ ఉంటే బాగోదండి, మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. నేను వేసుకున్న ముప్పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోయిందండి. తక్కువ తినాలనుకుంటే కనుక అరకప్పు వేసుకోండి. పంచదార వేసుకున్న తర్వాత కర్రీ కొంచెం లూజ్ అవుతుంది కదా, అది కూడా ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత మనం ముందుగానే కుంకుమ పువ్వు పాలల్లో నానబెట్టుకుని వండించుకోవాలి. ఆ కుంకుమ పువ్వు పాలు కూడా పోసేసుకుని బాగా కలుపుకోవాలి. మంచి కలర్ వస్తుంది దీనివల్ల. నేను ఫుడ్ కలర్స్ ఏమి యాడ్ చేయట్లేదండి, కుంకుమ పువ్వు పాలతోనే మంచి కలర్ వచ్చేస్తుంది స్వీట్. కుంకుమ పువ్వు పాలు పోసి బాగా కలుపుకున్న తర్వాత రెండు గరిటెలు నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ కలుపుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. హల్వా నుంచి నెయ్యి సపరేట్ అయిపోవాలి, బాండి కంటుకోకుండా. అప్పటి వరకు నెయ్యి వేసి కలుపుకుంటూ ఉండాలి. ఈ స్వీట్లో కొన్ని బాదం పప్పులు నేను నెయ్యిలో ఫ్రై చేసుకుని వేసుకున్నాను. అలా కాకుండా పచ్చి వేసుకోవాలంటే ఇలాంటి టైంలో వేసేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండు గరిటెలు నెయ్యి వేసాను. మొత్తం కప్పు బాదాంకి ముప్పావు కప్పు నెయ్యి పట్టింది. కొబ్బరి పాలు పోసి చేయడం వల్ల హల్వా సాఫ్ట్గా ఉంది. నేను మామూలుగానే స్వీట్స్ తక్కువగా తింటాను, అందులోనూ పంచదార వేసి చేసిన స్వీట్స్ అంటే అసలు తినను. కానీ ఈ స్వీట్కి మాత్రం పంచదార వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. హెల్తీగా చేసుకోవాలనుకుంటేనే బెల్లంతో చేసుకోవాలండి. టేస్టీగా ఉండాలంటే కనుక పంచదార వేసుకోవాలి, తప్పదు. చూస్తున్నారు కదా, హల్వా పొడి పొడిగా వచ్చేసింది. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హల్వాలో నుండి నెయ్యి బయటకు వస్తుందండి, చూడండి. ఇలా సపరేట్ అయిపోయేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని బాదం పప్పుల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను నేను ముందుగానే. సపరేట్ పాన్లో కొంచెం నెయ్యి వేసి ఆ బాదం పప్పులు వేసి వేయించుకోవాలి.
లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ వేగనక్కర్లేదు. నేను బట్టి బాదం ఒకటే తీసుకున్నాను. మీకు కావాలంటే కనుక జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా వేగిపోయిన బాదం పప్పులు కొన్ని పప్పులు పక్కన పెట్టుకుని మిగతావన్నీ వేసేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి పాలతో చేసిన బాదం హల్వా రెడీ అయిపోయింది. మన చేతికి కొంచెం పని ఉన్నా కానీ టేస్టీ స్వీట్ తినాలనుకుంటే కనుక తప్పదు. నేను స్వీట్స్ చాలా తక్కువ తింటానండి, కానీ ఈ స్వీట్లో మూడొంతులు స్వీట్ నేనే తిన్నాను, అంత బాగుంది. హల్వాని బౌల్లోకి వేస్తుంటే కొంచెం కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. నేను చెప్పిన కొలతల ప్రకారంగా హల్వా పర్ఫెక్ట్గా కుదిరిందండి, చాలా బాగా వచ్చింది. ఈ స్వీట్ అందరికీ నచ్చుతుందా అంటే ఎందుకు నచ్చదండి, బాదం స్వీట్ కాబట్టి. బాదం పప్పు జీడిపప్పులతో చేసిన స్వీట్స్ బాగోలేదనే మాట ఉండదు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తినడం మొదలెడితే స్పూన్ తర్వాత స్పూను తింటూనే ఉంటారు ఆపకుండా. సింపుల్ అని చెప్పను కానీ కొబ్బరి పాలతో చేసిన టేస్టీ బాదం హల్వా రెడీ అయిపోయింది. ఈ స్వీట్ ఇప్పటి వరకు మేము చేయలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కొలతలో ట్రై చేయండి, తప్పకుండా కుదురుతుంది.